మాజీ సైనికుల సంక్షేమం కోసం తన వంతు సహకారం అందిస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. ఆదివారం ఒంగోలులోని అంబేద్కర్ భవన్ నందు మాజీ సైనికుల ఆధ్వర్యంలో ఎయిర్ ఫోర్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ సైనికులు నిరంతరం దేశ సరిహద్దుల్లో రక్షణగా కాపలాగా ఉండడం వల్లే దేశ సంపద, ప్రజలు సురక్షితంగా ఉంటున్నారని తెలిపారు. రాష్ట్రంలోనే prakasham జిల్లాలో సైనికులు అధికంగా ఉండడం ఎంతో సంతోషకరమైన విషయమని ఆయన అన్నారు. మాజీ సైనికుల నివాస స్థలాల సమస్య ఎప్పటి నుంచో ఉందని, ఇళ్ల స్థలాల మంజూరుకు తాను ప్రయత్నిస్తున్నానని తెలిపారు. అలాగే ఒంగోలులో అమర్ జవానులు విజయ్ స్తూపం నిర్మించుకోవడానికి తన వంతుగా సహకరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. పాత రిమ్స్లో ఉన్న 40 సెంట్ల స్థలంలో మిలిటరీకి సంబంధించిన భవనం నిర్మించుకోవాలని, అందుకు కావాల్సిన అనుమతులు ఇప్పిస్తానని తెలిపారు. జిల్లా అధ్యక్షులు ఆలపాటి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సైనిక board director brigadier V Venkatreddy, రాష్ట్ర మాజీ సైనికుల సంఘం గౌరవాధ్యక్షులు నెప్పల నాగేశ్వరరావు, జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి రజనీకుమారి, మాజీ సైనికులు చుండూరు శ్రీరామ్మూర్తి, పాశం వెంకట్రెడ్డి, క్యాంటీన్ మేనేజర్ గుమ్మడి వెంకట్రావు పాల్గొన్నారు. 70 ఏళ్లు దాటిన మాజీ సైనికులను ఘనంగా సత్కరించారు.
బాబు గారు వీరి ముగ్గురిని వచ్చి మొక్క షాల్ గుమ్మడి వెంకట్రావు గారిని కోరుతున్నాము. తర్వాత మనందరి వారు మొక్కతో సత్కరించవలసిందిగా. తర్వాత మన జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ vijayawada అతలాకుతలమైంది. వాటికి మన ఎక్స్ సర్వీస్మెన్ తరఫున సహాయం ముఖ్య విషయం చేసుకోవడం జరుగుతుంది. సభను ప్రారంభించవలసిందిగా మన అధ్యక్షులు అమర్జవాన్ స్తూపం వేసేయండి అని చెప్పారు. కానీ మనం డిసిప్లైన్డ్ పీపుల్ అవ్వడం వల్ల కొద్దిగా వెనకాడుతున్నాము. వారి దయార్థ హృదయానికి మనం అందరం ఎంతో సంతోషించవలసి ఉంది. వారు ఒక ప్లేస్ అనేది చూపిస్తే మనం అమర్జవాన్ స్తూపం.
ప్రతినిధులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఇక్కడ విచ్చేసింది ఎయిర్ ఫోర్స్ డే సందర్భంగా 92వ వేడుకలు జరుపుకున్నటకు ఇక్కడికి మనందరం పొద్దున్న 9 గంటల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఆనందిస్తూ ఈ సమావేశ హాల్లో మనం కార్యక్రమం జరుపుకుంటున్నా జరిగింది. ఈ సందర్భంగా రెండు మాటలు. 1932 అక్టోబర్ 8ని ఎయిర్ ఫోర్స్ 5 పైలట్స్తో ప్రారంభమైంది. అంటే మనకు స్వతంత్రం రాకముందే. ఆ తర్వాత అదే రాయల్ ఎయిర్ ఫోర్స్గా, తదుపరి ఇండియన్ ఎయిర్ ఫోర్స్గా స్థాపించింది. దాదాపు 1,75,000 పైలట్స్ కానీ, టెక్నికల్ పీపుల్ కానీ, అడ్మిన్ గ్రూప్ కానీ దీనిలో పనిచేస్తున్నారు. ఆ రోజుల్లో ఇప్పటికి 9 యుద్ధాలు చేశాం. 9 యుద్ధాల్లోనూ మనం చాలా ప్రతిభను కనపరిచి ఒక్క 1962 తప్ప మిగతా అన్నింటిలో విజయం సాధించాం. 1962 మన కొంచెం దొంగచాటు దెబ్బ కొట్టారు. అంతకు మించి మన జోలికి ఎవరూ రాలేకపోతున్నారు. ఇప్పుడు ఈరోజు పొజిషను వరల్డ్ క్యాడర్లో చెప్పటం నాలుగో స్థానం, కానీ నాలుగో స్థానం కాదు, మూడో స్థానంకి వచ్చింది. ఇది ఈరోజు మేక్ ఇండియా ప్రోగ్రాంలో మనం అనేక వెపన్స్ షార్ట్ పీరియడ్లో ఇండియన్స్ అనిపించుకున్నాం. ఆ విషయంలో 40 సంవత్సరాలు బట్టి ఒక్కొక్క ప్రోగ్రాం మనం 7, 8, 9, 10 సంవత్సరాల లోపలే పూర్తి చేసాం. అగ్ని క్షిపణి 5 6000 కిలోమీటర్ల టార్గెట్ని ఛేదించగలరు. అలాగే లేటెస్ట్ ఎయిర్క్రాఫ్ట్స్తో మనం రాఫెల్, షూ, మిరాజ్, తేజ మనమే తయారు చేసాం. MiG-21, MiG-35 helicopters, Apache M35, M117, MiG, Chetak అనేక ఎయిర్క్రాఫ్ట్స్ని మనం ఇప్పటివరకు ఆపరేషన్లో పెట్టాం. ఒకప్పుడు ఏదో చిన్నది నాట్ ఎయిర్క్రాఫ్ట్తో అండ్ క్యాన్బరా ఎయిర్క్రాఫ్ట్స్తో 1971 వార్లో పనిచేసాం. ఈరోజు మోస్ట్ హెవీ బాంబర్స్ ప్లస్ క్షిపణి వీళ్ళని క్యారీ చేసే ఎయిర్క్రాఫ్ట్స్, గ్రౌండ్ నుంచి ఛేదించడానికి కావలసిన అనేక మిసైల్స్ మనం తయారు చేసుకుని మన సెల్ఫ్ సస్టైన్ అయ్యాం. ఈరోజు మనం వార్ ఎక్విప్మెంట్స్ ప్రపంచానికి అమ్ముతున్నాం, చాలా కంట్రీలకు అమ్ముతున్నాం. కొన్ని కొన్ని మనం మన కోసమే ఉంచుకున్నాం, మిగతాయి కొన్ని సిరీస్ అమ్మేస్తున్నాం వాళ్ళ డిమాండ్ ప్రకారం. ఒకానొక మూమెంట్లో అమెరికా కూడా ఇండియా చెప్పాలంటే ఈరోజు చైనాను వదిలేసేయండి, అమెరికా రష్యా తర్వాత మూడోది భారతే వస్తుంది. దానికి సగౌరవంగా మనందరం చప్పట్లు కొట్టుకోవాలి.
అందుకు ధన్యవాదాలు. మనకు తెలిసింది ఇక్కడ ఒకరిద్దరు కార్పొరేటర్స్ కూడా విచ్చేశారని తెలిసింది, మీకు కూడా ధన్యవాదములు. తర్వాత మన prakasham జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్ ఫోర్స్ మాజీ సైనికులకు శుభాకాంక్షలు. మన ఎయిర్ ఫోర్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ప్రస్తుత పరిస్థితి ఏంటి, దాని గురించి మీ అందరికీ అవగాహన ఉంది కాబట్టి మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేసే అవసరం లేదు. కానీ మనందరికీ తెలిసిన విషయం ఒకటి, అంత చిన్న నలుగురు పైలట్స్ తోటి నాలుగు ఎయిర్ క్రాఫ్ట్ తోటి చేసిన ఎయిర్ ఫోర్స్ ఇప్పుడు మన ప్రపంచంలో నాలుగో స్థాయిలో ఉంది. కేవలం ఎయిర్ క్రాఫ్ట్స్ సామాగ్రి ఉండటం మూలంగా కాదు, మన కేపబిలిటీని బట్టి. ప్రస్తుతం ప్రపంచంలో అన్నిటికంటే ఉత్తమమైన ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తెచ్చుకుంటున్నాము. అది కూడా టీఓటీ బేసిస్ మీద, అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ. వాళ్ళు ఇప్పుడు ఫ్రాన్స్ మనకిస్తే ఆ టెక్నాలజీతో పాటు వాళ్ళు ఇచ్చేటట్లు, మళ్ళీ తర్వాత మళ్ళీ యుద్ధం వస్తే బ్లాక్మెయిల్ చేయకుండా అలా ఉండేటట్లు. అలానే ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ హెలికాప్టర్స్ కూడా మనకు వచ్చినాయి, అటాక్ హెలికాప్టర్స్ ఇవిగాను ఆర్మర్డ్ వీటి చేయడానికి. ఫ్యూచర్ వచ్చే యుద్ధంలో సంవత్సరము ఒక నెల 15 రోజులు అలా చేసే మనలాంటి దేశాలకు అది వీలు పడదు. విజయం సాధించాలంటే ఎయిర్ సుపీరియారిటీ మనందరికీ తెలుసును. మొదటి 48 గంటల్లో ఎదురు దేశాన్ని మనం ఈ విమానాల ద్వారా ఎంత ధ్వంసం చేయగలుగుతామో వాళ్ళకే విక్టరీ ఉంటుంది. మన పాకిస్తాన్ సైడు ఇలాంటి వాటికి మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఒక సందేశం ఏంటంటే మనందరికీ మనం ఐకమత్యంగా ఉంటూ మన అవసరం ఎప్పుడైనా దేశానికి వస్తే మనం రెడీగా ఉండేటట్లు ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి, మెంటల్గా కూడా తయారై ఉండాలి. మనం అడ్మినిస్ట్రేటివ్గా సపోర్ట్ ఇవ్వడం కానీ లేకుంటే వాళ్ళల్లో మనం కలిసి ఉండటానికైనా ఎప్పుడైనా సరే కాకుండా మన మధ్యన యుద్ధ భూమిలో వీరగతి ప్రాప్తి చెందిన ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. వాళ్ళని చూసుకోవడం మనం గవర్నమెంట్ చూస్తుందా లేదా అని ఆలోచించడం కాకుండా మన సమాజంలో మన మధ్యన ఉంటున్నారు కాబట్టి వాళ్ళని మన కుటుంబాల్లాగా వాళ్ళని రక్షించడం, వాళ్ళకి అవసరాలను బట్టి మనం వాళ్ళని బాగోగులు చూసుకోవడం కూడా మనకి చాలా అవసరం. అది మన కర్తవ్యం. అందరూ అలా చూస్తారని భావిస్తున్నాను. మళ్ళీ ఎక్కువ సమయం తీసుకోకుండా ఇంకో విషయం మన అందరికీ చెప్పవలసింది ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 128 మాజీ సైనికుల అసోసియేషన్స్ వారు మనకు పెడుతున్న, గవర్నమెంట్కి పెడుతున్న డిమాండ్స్ కానీ, మన డిపార్ట్మెంట్కి ఇస్తున్న డిమాండ్స్ కానీ, వాటిలో ఏది మన గవర్నమెంట్కి పెట్టకుండా ఉన్నది లేదు. నిజం చెప్పాలంటే క్రితం 3 సంవత్సరాల నుండి మనం ఎంతో ప్రయత్నిస్తున్నాము. అవి వేరియస్ లెవెల్స్, ఈవెన్ CMO లెవెల్కి వెళ్ళి చీఫ్ మినిస్టర్ గారికి అందకుండాను వెనక్కి రావడం ఇది జరుగుతూ ఉంది. కానీ ఒకటి.
ముందుగా
వసంతి గారు అందరికి కూడా మనస్ఫూర్తిగా వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే, నేను చాలాసార్లు ఇదివరకు కూడా వచ్చాను ఈ ప్రోగ్రామ్స్కి. ఎందుకంటే మనం ఇంత పీస్ఫుల్గా ఉన్నాము అంటే అక్కడ బార్డర్లో మన వాళ్ళంతా కూడా ఎంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలను కూడా అడ్డుపెట్టి వాళ్ళు కాపాడుతున్నారు కాబట్టి మనం ఇంత పీస్ఫుల్గా మనమంతా కూడా ఇక్కడ తిరుగుతున్నాం అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఏదైతే దాంట్లో సైనికులుగా వెళ్ళాలి అంటే వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసి ఎన్నో విధాలుగా కూడా దేశం కోసం సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మన వాళ్ళంతా కూడా వెళ్తారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ మంది సైనికులు కానీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఉండేది కూడా మన prakasham జిల్లాలో. అది కూడా ఇందాక మాట్లాడా, నేను రాగానే అడిగాను, ఏమేమి ఉన్నాయి ఇంకా ప్రభుత్వం నుంచి చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి, పెండింగ్లు ఏమున్నాయి, మనం వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ దేశం కోసం చేసే వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి నాగేశ్వరరావు గారు కూడా ఇప్పుడు మేము కలుస్తూ ఉంటాం. పోయినసారి కూడా లోకేష్ గారి దగ్గరికి ఆ రోజు తీసుకెళ్ళాం. మనకు ఉండేది ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆ రోజు కలిసి లోకేష్ గారు కూడా వివరించడం కూడా జరిగింది. కాబట్టి మనకుండే సమస్యలు మేజర్గా హౌస్ సైట్స్ ఏదో పెండింగ్ ఉన్నాయని చెప్పేసి కూడా నా దృష్టికి వచ్చింది. మన 2022లో అలాట్ చేస్తే దాన్ని ఏదో పెండింగ్ పెట్టారంటే అదేదో కేసు అయిందని చెప్పేసి కూడా చెప్పారు. దాన్ని తప్పకుండా కూడా పర్సూ చేస్తాం. ఈరోజు వచ్చిన మన ప్రభుత్వంలో మనకేం కావాలనేది మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా మీకు చేయాల్సిన ధర్మం ఈ ప్రభుత్వానికి కూడా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనము ఎయిర్ ఫోర్స్ సైట్లు కానీ, లేకపోతే రిమ్స్లో మన సైనిక్ భవన్కి కూడా సైట్ అలాట్ చేశారు, కానీ 40 సెంట్లు ఇంకా అది కూడా ఫైల్ పెండింగ్లో ఉందని చెప్పారు. ఎందుకంటే మన సైనిక్ భవన్లోనే మన ప్రోగ్రామ్స్ కూడా మనం చేసుకునే విధంగా దాన్ని కూడా పర్సూ చేస్తాను. నాకు మన ప్రభుత్వం వచ్చి 3 ఏళ్ళు అయింది, తప్పకుండా దాన్ని కూడా పర్సూ చేద్దాం, దాన్ని కూడా మనకు అయ్యేటట్టుగా చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మూడోది వచ్చేసి పోయినసారి మా గవర్నమెంట్లో అప్పుడు ఉన్నప్పుడు కూడా మన నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా మన అడుగుతూనే ఉండేవాళ్ళు స్తూపం ఒకటి పెట్టాలని. ఆ స్తూపం ఏమో అట్లానే ఉండిపోయింది ఒంగోలులో. మన వాళ్ళకి గుర్తుగా మన స్తూపం కూడా పెట్టుకోవాలి. అది ప్లేస్ కూడా 2-3 ఐడెంటిఫై చేసి మనను చెప్పారు. దాన్ని కూడా తొందరలోనే స్తూపం కూడా ఒక మంచి సెంటర్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి మనిషి పోయేవాళ్ళు మన వాళ్ళ గుర్తొచ్చే విధంగా వాళ్ళు మన కోసం ఏం చేశారనేది కూడా ప్రజలు కూడా తెలుసుకునే విధంగా ఆ సెంటర్లో పెట్టించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కూడా మన వాళ్ళంతా కూడా కలిసిగా ఈరోజు ప్రభుత్వంలో కూడా వాళ్ళ మిలిటరీ క్యాంటీన్కి కానీ దానికి కూడా నేను 2-3 సార్లు వచ్చాను. అక్కడ కూడా మన రిటైర్డ్ అయిన వాళ్ళందరితో కూడా కలిశాను. కాబట్టి రిటైర్డ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. ఇవాళ నాగేశ్వరరావు గారు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ మాకు సంబంధించిన వరకు మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము చేయటానికి నేను మీకు సిద్ధంగా ఉంటాం. మీరు చేసే సేవలు మరవలేనివి. ఈరోజు పీస్ఫుల్ అట్మాస్ఫియర్ మన దేశంలో ఉందంటే బార్డర్లో మన వాళ్ళంతా చేసేదాన్ని బట్టే. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం అని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకోటి కూడా చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. మొన్న ఏదైతే vijayawada లో తుఫాన్ జరిగిందో దానికి మన ఎక్స్ మిలిటరీ వాళ్ళంతా కూడా కలిసి 3 లక్షల రూపాయలు ఈ రోజుకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద పంపించినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన నియోజకవర్గం నుంచి కూడా దగ్గర దగ్గర 1,63,00,000 రూపాయలు సీఎం గారికి అందరికి కూడా చేర్చాము. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా స్పందించాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మన జరిగిన వర్షాలకి ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మన అందరం కూడా చూసాం. అలాంటిది ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో రాలేదులే, అక్కడెక్కడో జిల్లాలో జరిగిందిలే, మా జిల్లాలో జరగలేదు, మన బజార్ జరగలేదు అనేది కాకుండా అక్కడ అందరూ కూడా బాగుండాలనేది ఏదైతే మంచి ఉద్దేశంతో చేశారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ కూడా మన ఎక్స్ ఆర్మీ వాళ్ళు 1,70,000 చెక్కులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మరోసారి నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
చాలు చాలు.
నాగేశ్వరరావు, రామారావు.
మొమెంటో.
లోగో మీరు వేస్తున్నారా? మామూలుగా కాదు అసలు. రామారావు తీసావా?